మన జీవితంలో ఎదగాలనేది దేవుని ఆశ మన జీవితంలో ఫలించాలనే దేవుని ఆశ దేవుని సగంలో వచ్చిన మీరు నిజముగా ఈ ప్రాసెస్ అంతటిలో ఆ మాస్కింగ్ ఆనెస్టీ దేవ నిన్ను ప్రేమిస్తా నిన్ను నువ్వు ఏం చేసినా మేలే చేస్తావు చివరికి నా అంత నాకు తెలుసు ఈ మాటలను నేను చదువుతూ ధ్యానిస్తూ దేవుడు గర్వంతో దేవుడు కాన్ఫిడెన్స్ తో గర్వంతో సాతాన్తో చెప్తున్నాడు సాతాన్ అడగల ఆ వ్యక్తి అడగల దేవుడు సాతాన్ని పిలిచి మరీ చెప్తున్నాడు నా దాసుడైనా యోగుడు చూసావా మై మ్యాన్ దేవుడు అన్నాడంటే ఎంత టైటిల్ అనుకుని చూడండి దేవుడు నా దాసీ యోపుడు చూసావా నీతిమంతుడు నీతిమంతుడు గాడ్ ఇస్ గివింగ్ ఎంత కాన్ఫిడెన్స్ దేవుడు పెట్టుకున్నాడు పాప యోపకి తెలియదు అది టెస్ట్ అని పాప యోపకి తెలియదు దేవుడు ఏం చేయబోతాడని ముందే చెప్పంటే బాగుండు దేవుడు యోబో సాతనొస్తాడు అని తీసేస్తాడు ఏం బాధ లేదు నేను రెండంతలు ఇస్తానంటే సీన్ వేరేలాగా ఉంటుంది ఒకే రోజు వంటదత్త పోయిందంట ఆయన బాధలో వేదనలో గుండు కొట్టుకున్నాడంట నెక్స్ట్ ఫైవ్ వస్త్రాన్నాడు చెప్పుకున్నాడంట మీకు ఎవరికైనా ఎందుకు గుండు కొట్టుకున్నాను అనిపించొచ్చేమో నేనే కొట్టుకున్నాను బిల్డింగ్ ఫుల్కి కొట్టుకున్నా కొట్టుకున్నా గోయింగ్ త్రూ సీజన్ ఇన్ మై లైఫ్ అండ్ ఆల్ నో ఆఫ్ పెయిన్

దెన్ నాకు అనిపించింది ఆ మాటలు ఐ నో ఆయన పై వస్త్రాన్ని వస్తానని బూడి చేసుకుని దేవుడి సన్నిధిలోకి వెళ్ళి కోడి పాట వేసుకునే ఆరాధిస్తున్నాడు అట యే ఇచ్చేనో తీసుకున్నా చాలా కష్టం మాట చెప్తాను కదా ఏం చేస్తావు తెలియని పరిస్థితుల్లో యహో ఐచనో బట్ యట్ ఐ విల్ వర్షిప్ హెమ్ అక్కడ జరిగిన పరిస్థితి ఏంటంటే హీ డెట్ పురుస్కను దేవుణ్ణి ఈ వర్షిప్డ్ హెమ్ ఐఎమ్ ఛాలెంజింగ్ యూ కెన్ యూ వర్షిప్ వెన్ థింగ్స్ గో రాంగ్